అద్భుత కార్యములు, సూచక్రియలు జరుగుతాయి, కాదని చెప్పడం లేదు. కానీ వాటి మీద మనం ఆధారపడకూడదు. మనం ఒకటి ఫిక్స్ అయిపోవాలి, దేవునికి ఇష్టమైతే సూచక క్రియలు చేస్తాడు, లేకపోతే చెయ్యడు. ఆయన చేసినా చేయకపోయినా నా యేసయ్యను మించిన సూచక క్రియ లేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవునికి ఇష్టమైతే నాకు జ్ఞానమును బోధిస్తాడు. ఒకవేళ ఏ జ్ఞానమును దేవుడు నాకు ఇచ్చినా ఇవ్వకపోయినా దేవుని జ్ఞానమయ్యున్న క్రీస్తే నాకు జ్ఞానమై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎప్పుడైతే క్రీస్తు మీద మన ప్రసంగాలు కేంద్రీకరిస్తామో, ఈ మాట చెప్పమన్నాడు దేవుడు. ఎప్పుడైతే క్రీస్తు అనే వ్యక్తి మీద మన ప్రసంగాలు కేంద్రీకరిస్తామో, ఎప్పుడైతే క్రీస్తు అనే వ్యక్తి మీద విశ్వాసులు తమ విశ్వాసాన్ని కేంద్రీకరిస్తారో, అటువంటి వాళ్లను సాతాను మోసము చేయలేడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ ఒక్క పాయింట్ మనము స్పష్టంగా గ్రహించకపోతే మనలను దారి తప్పించడం సైతానుకు చాలా సులభం. మనం రక్షణ కాపాడుకోలేం, క్రీస్తులో నుండి తొలగిపోతాం. అంచె దినాలలో అనేక మంది విశ్వాస భ్రష్టులవుతారని లేఖనం చెబుతుంది. అంటే ఒకప్పుడు క్రీస్తు యందు విశ్వాసం ఉంచి ఆయన కొరకు పోరాడి, ఆయన కొరకు వాదించి, ఆయన్ని మహిమపరిచి, కొన్నాళ్ళు అయ్యాక ఏం క్రీస్తు ఏం యేసు నాకు వద్దులే అని వెళ్ళిపోతారు ఎడ్డి మోకాళ్ళు కొంతమంది. అరే ఏందిరా నువ్వు యేసయ్య కొరకు ఎంతో త్యాగాలు చేసి, యేసు కొరకు పోరాటాలు చేసి ఇప్పుడు యేసు వద్దంటావేంటి? యేసు కాకపోతే ఎవడరా నీకు దేవుడు? నేను చాలా చూశాను సార్, నాకు అక్కర్లేదు సార్. ఏంటి అక్కర్లేదు సార్? ఆల్టర్నేటివ్ ఎవరు? ప్రత్యామ్నాయం ఎవరు? నీ పాపములు ఎవరు క్షమిస్తారు? నువ్వు చెల్లించాల్సిన జరిమానా ఎవరు కట్టారు? ఏం ఆలోచన లేదా? వాడి విశ్వాసం కదిలిపోయింది. పునాదులు కదిలిపోతే ఇల్లు కూలిపోతుంది. అలాగే వాడి విశ్వాసం అనే ఇల్లు కూలిపోయింది. ఆల్టర్నేటివ్ ఏదో వాడికి తెలియదు, ప్రత్యామ్నాయం తెలియదు, అయినా యేసు వద్దంటాడు.
ఆ భ్రష్టత్వములోనికి ప్రజలు వెళ్ళిపోతున్నారు. కారణం ఏమిటంటే, సూచక క్రియలు జరిగితే జరగని, లేకపోతే పోని, నాకు మాత్రం అత్యవసరమైన అతి గొప్ప సూచక క్రియ యేసు. యేసు నాలో చేసిన నూతన జన్మ అనే అద్భుతం నాకు చాలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యేసు వైపు చూడాలి. యేసు మీద మన విశ్వాసం, మన ప్రసంగాలు, మన సిద్ధాంతాలు అన్ని కేంద్రీకరించాలి. అలాంటి వాడే మహాశ్రమల కాలంలో స్థిరంగా నిలబడగలుగుతాడు, శ్రమల పోరాటము జయించగలుగుతాడు, రెండవ రాకడలు ఎత్తబడగలుగుతారు. యేసు వైపు చూసి నడవాలి. మిగతావన్నీ మనకు అంత ప్రాముఖ్యం కాదు. ఎందుకంటే వెనువెంట జరుగుచూ వచ్చిన సూచక క్రియల వలన వాక్యమును దేవుడు స్థిరపరచెను. కానీ వెనువెంట జరిగే సూచక్రియల వలన సాతాను కూడా వాని అబద్ధాలను స్థిరపరుస్తాడు. అటు జరుగుతాయి, ఇటు జరుగుతాయి. అప్పుడు నువ్వేం చేస్తావు? వామ్మో, సైతాను కూడా చాలా గొప్ప దేవుడు అండి అంటావేంటి? చాలా జాగ్రత్త. వాడు ఎన్ని అద్భుతాలు చేస్తే చేయనిగాక, సిలువలో వ్రేలాడి మరణించి తిరిగి లేచిన నజరేయుడైన యేసు నాకు కావలసిన ఏకైక అద్భుతం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. యేసును చూసిన కొద్దీ, ధ్యానించిన కొద్దీ, ఆలోచించిన కొద్దీ యేసు అనే మర్మము, దేవుని మర్మమయ్యున్న క్రీస్తు ప్రతిరోజు మనకు నూతనంగా అర్థమవుతాడు. యేసయ్య చాలండి, అంతకు మించిన సూచక్రియ మనకు అక్కర్లేదు. యేసు చాలు, అంతకు మించిన సైన్స్ మనకు అక్కర్లేదు. ఆ గ్రహింపు, ఆ స్పష్టత నీకు ఉండకపోతే విశ్వాసాన్ని కాపాడుకోవడం చాలా కష్టమైపోతుంది. ఈ 16వ వార్షికోత్సవ సభలో స్థానిక సంఘానికి, అలాగే ప్రపంచ క్రైస్తవ సమాజానికి పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తున్న సందేశం ఇది. కాలమును బట్టి మన యొక్క సేవా విధానం మనం మార్చుకోవాలి.